సిపిఐ నారాయణ గారు లాంటి వ్యక్తులే బిగ్ బాస్ అంటేనే బ్రోతల్ హౌస్ అని నాగార్జునని టార్గెట్ చేస్తూ బిగ్ బాస్ని టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి ఈ తరుణంలో బిగ్ బాస్కి వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం కరెక్టేనా?
బిగ్ బాస్ గురించి మాకు కూడా పూర్తి అవగాహన లేదు. ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ గారు చేసేటప్పుడు మా కార్యక్రమాలకు కొంచెం బ్రేక్ చేసి కూడా కూర్చొని చూసేవాళ్ళం, అంత క్రేజీగా చూసేవాళ్ళం. ఆ సీజన్ అయిపోయిన తర్వాత మరొక 2-3 సీజన్ల ఆ తర్వాత మేము మాలాంటి వాళ్ళం, మాకు పర్సనల్గా మేము పట్టించుకోలేదు.
హ్మ్.
నాగార్జున గారు చేసేటప్పుడు ఆయన వస్తున్నప్పుడు చూడటం అప్పుడప్పుడు అలవాటు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఏమైందంటే ఈ బిగ్ బాస్ కాన్సెప్ట్ చాలా కాలం నుంచి మాకు అడుగుతున్నారు. ఆ సీజన్ రానే వచ్చింది, రమ్మని పిలిచారు.
హ్మ్.
మనకున్న వ్యాపారాలు, ఒత్తిళ్ళు, ఈ పనుల మీద మనం చేయలేమని చెప్పేసి మనం చెప్పేసినాం. చెప్పేసిన తర్వాత మళ్ళీ సెకండ్ కాల్ వచ్చింది.
హ్మ్.
వచ్చి ఎలాగైనా మీరు హాజరవ్వండి, ప్రయత్నించండి అంటే సరేలే మరి పిలుస్తున్నారు కదా వెళ్దామని వెళ్ళటం, పంపించడం జరిగింది.
హ్మ్.
ఇక బిగ్ బాస్ మీద ఉన్న కామెంట్స్ నిజంగానే నేషనల్ లెవెల్లో కానీ కొన్ని రాష్ట్రాల్లో కానీ దాని మీద ఆ రకంగా కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బిగ్ బాస్లో అదొక మంచి వేదిక. ఆ వేదికలో మనం సొసైటీలో ఒక హ్యూమన్ బీయింగ్గా ఒక మనిషి బ్రతుకు, మనం ఈ విషయంలో ఒక 750 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. కొంతమంది వ్యాపార రంగాలు, విద్యారంగం ఉంది, రాజకీయ రంగం ఉంది, ఎన్నో రంగాలు ఉన్నాయి. ఈ రంగాల్లో ప్రతి మనిషి కూడా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, బ్రతకటం కోసం ఒక బ్రతుకు పోరాటం చేస్తుంటాడు మానవుడు అనేవాడు. ఈ సమాజంలో మనం పడుతున్న ఎక్స్పీరియన్సెస్ కన్నా బిగ్ బాస్ అనేది పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం కాదు
హ్మ్.
నాకు తెలిసి.
హ్మ్.
మనం ఇందులో విజయం సాధిస్తున్నాము, అపజయం సాధిస్తున్నాము, ఎదుర్కొంటున్నాం, కింద పడుతున్నాం, పైన లేస్తున్నాం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఈర్ష్య, అసూయ, ద్వేషాల మధ్య నలిగిపోతున్నాం. ఎవడికి ఇక్కడ ఎవడికెవడు సొసైటీలో సహాయం చేసుకోడు, ఎవడు డబ్బు ఉంటేనే గౌరవిస్తారు, లేకపోతే పక్కన పెడతారు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే కారు వేసుకొని వెళ్ళిపోతారు తప్ప యాక్సిడెంట్ అయిందని నిలబడి వాడికి సపర్యలు చేసే పరిస్థితులు కూడా ఇప్పుడు ఉండవు. ఇవన్నీ ఎవరికాలే ఇండివిజువాలిటీ ఎక్కువ ఉంది. ఈ పరిస్థితులు ఎన్ని సమస్యల నుంచి మనం ఎదుర్కొని వస్తున్నటువంటి వాళ్ళం ఈ సమాజంలో. మరి బిగ్ బాస్ ఏంటి? బిగ్ బాస్లో 10 మందో 15 మందో <clears throat> ప్లేయర్స్ని పెట్టి వాళ్ళు ఒక మనిషికి ఫోన్ లేకుండా, సమాజంతో సంబంధం లేకుండా, సరైన భోజనం కూడా అందివ్వకుండా, ఏ టైంకి పడుకోవాలో ఏ టైంకి లేవాలో కూడా తెలియకుండా కొన్ని గేమ్స్, కొన్ని ఫైట్స్ ఇవి కూడా పెట్టి ఒక గేమ్లా రక్తి కట్టిస్తారు.
హ్మ్.
అందులో రక్తి కట్టించిన దానిలో ఇంకా రిలేషన్స్ కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
అన్న చెల్లని, తండ్రి కూతురని, లేకపోతే లవర్స్ అని, ఇలాంటి రిలేషన్స్ కూడా నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ రిలేషన్స్ ద్వారా కొంత చెడ్డ పేరే వచ్చింది,
చాలా కొంతే ఉంది.
చెడ్డ పేరే ఉంది.
హ్మ్.
ఇప్పుడు పెద్దలు అన్నట్టు విమర్శించినట్టు దీని తాలూకు ఆడియన్స్ కూడా ఎక్కువ సి గ్రేడ్ పీపుల్ ఉంటారు, ఏ గ్రేడ్ బి గ్రేడ్ తక్కువ ఉంటారు.
తక్కువ ఉంటారు.
సో అదొక టీం, అదొక ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే దీన్ని ప్రేక్షకులుగా ఉంటారు, ఆడియన్స్గా, మిగతా వాళ్ళు తక్కువ. సో దీన్ని ఒక క్రేజ్ నడుస్తుంది. ఆ క్రేజ్లో కొంతమంది కొన్ని తాపత్రయపడుతూ అందులో అడుగు పెడితే చాలు నా జన్మధన్యం అయిపోద్ది అనుకునే తీరులో చాలామంది ఉంటున్నారు. ఎందుకంత ఆప్యాయత దాని మీద చూపెడుతున్నారు అన్నది అర్థం కాదు. దాని రేటింగ్స్ అలాగే వెళ్తున్నాయి, చూసే వ్యూవర్షిప్ అలాగే వెళ్తుంది. ప్రజలు దాన్ని విస్తారంగా సాయంత్రం టీవీ వేసుకున్న గంట అయినా సరే వీక్షించడాలు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద స్టార్స్ నాగార్జున గారు, సల్మాన్ ఖాన్ గారు, ఒకవైపు తమిళనాడులో కానీ కమల్ హాసన్ గారు, ఇలాంటి వాళ్ళు షోని రివ్యూ చేస్తున్నారు. ఇది చేసే దానిలో చాలామంది ఒక ప్రెజెన్స్, మేము ఎవరో అనేది తెలుసుకోవటం కూడా, మేము 10 మందికి అర్థం కావాలి, మేము తెలియాలనుకునే వాళ్ళు వెళ్తుంటారు. కానీ వీళ్ళలో సెలబ్రిటీస్ని పిలుస్తారు, కామనర్స్ని పిలుస్తున్నారు. అందులో అందరిలాగే మనకు పిలుపు వచ్చింది.